కాకినాడ జిల్లా పెద్దాపురం జమ్మూ కాశ్మీర్ పహల్గాం ఉగ్రదాడిని నిరసిస్తూ ఆ దాడిలో మృతులకి సంతాప సూచకంగా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన పిలుపు మేరకు మూడవ రోజు కాకినాడ జిల్లా అధ్యక్షులు కౌడ చైర్మన్ శ్రీ తుమ్మల రామస్వామి బాబు గారు ఆధ్వర్యంలో పెద్దాపురం నియోజకవర్గం పెద్దాపురం పట్టణ మున్సిపల్ సెంటర్ వద్ద మానవహార కార్యక్రమం నిర్వహించారు. మున్సిపల్ సెంటర్ రోడ్లో నిర్వహించిన ఈ కార్యక్రమంలో పెద్దాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ నిమ్మకాయల చినరాజప్ప, మాజీ municipal chairman Raja Suribaburaju, Peddapuram town president Pulamarasetti Satyababu, councillor Obilisetti Gunni, Katari Srinu, మండలి ప్రెసిడెంట్ దాసు శివబాబు, యువత అధ్యక్షులు లక్ష్మణ్ దివాకర్, మల్లిరెడ్డి బుచ్చిరాజు, మంచం సాయిబాబు, కొప్పిరెడ్డి నాగబాబు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కాశ్మీరు లోయలు, కాశ్మీర్ అందాలు తిలకించడానికి వెళ్ళినటువంటి పర్యాటకుల్ని నిస్సహాయులను చేసి ఉగ్రవాదులు ఇరవై ఎనిమిది మంది పర్యాటకుల్ని పొట్టన పెట్టుకుని అతి దారుణంగా కిరాతకంగా మతం అడిగి మరీ కాల్చి చంపారు. దానికోసం ఈరోజు పెద్దాపురం నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం, జనసేన, తెలుగుదేశం, బీజేపీ కలిసి ఈరోజు మానవహారం చేయడం జరుగుతూ ఉంది పెద్దాపురం నడిబొడ్డు మున్సిపల్ చట్టం. అలాగే జనసేన పార్టీ ఎవరైతే పర్యాటకులు చనిపోయారో వారి కోసం మూడు రోజుల పాటు సంతాప దినాలుగా ప్రకటించి మరి మొన్నటి రోజున నిరసన దీక్ష చేయడం జరిగింది. అలాగే కొవ్వొత్తుల ర్యాలీ జరగడం జరిగింది. ఈరోజు మూడవ రోజుగా మానవహారం ధరించడం జరిగింది. ఏదేమైనా చనిపోయిన కుటుంబాలకి భారతీయులందరూ అండగా ఉన్నారు, భారతీయులంతా ఐక్యతగా ఉన్నారు అని తెలియచెప్పడం కోసం, వారి కుటుంబాలకి ప్రగాఢ సానుభూతి తెలియజేయడం కోసమే ఈరోజు ఈ కూటమి నాయకులందరూ కూడా మానవహారంగా నిల్చుని వారికి మద్దతు తెలుపుతా ఉన్నాం. ఎక్కడైనా సరే ఎవరైతే సైనికులు ఉన్నారో సైనికులు కానీ ఉగ్రవాదులు కానీ పోరాటం చేసుకోవడం చూసాం. మరి ఇంత దారుణంగా ఏ దేశంలో ప్రపంచ చరిత్రలో ఎక్కడా లేని విధంగా, సిగ్గుపడే విధంగా, ప్రపంచం నలు మొత్తం సిగ్గుపడే విధంగా నిస్సహాయులుగా ఉన్నటువంటి పర్యాటకుల్ని కాల్చి చంపినటువంటి ఉగ్రవాద మూకలు పాకిస్తానీలని తెలుస్తూ ఉంది నిఘా వర్గాల ద్వారా. చాలా అమానుషం. ఇప్పటికే మోడీ గారు పాకిస్తాన్ మీద కఠిన చర్యలు ప్రారంభించడం జరిగింది. ఖబర్దార్ పాకిస్తాన్, మీ అంతు చూసేదాకా భారతీయులందరూ కూడా ఐక్యతగా ఉండి ఇటువంటి చర్యలు మరొక్కసారి జరగకుండా మా భారతదేశాన్ని కాపాడుకునేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అలాగే చెప్తా ఉన్నాం, ఈ రోజు మేము యుద్ధం చేయలేకపోవచ్చు, మేమందరూ అవసరమైతే భారతీయ సైనికుల కోసం వారికి టీలు అందించడానికి కూడా మేమందరం సిద్ధంగా ఉన్నాం. భారతీయ సైనికులు అక్కడ యుద్ధం చేస్తూ ఉంటే మీతో మాకు లాంటి చాలా మంది వచ్చి కనీసం టీలు కానీ భోజనాలు క్యారేజీల కోసం మేము దేశానికి అండగా ఉంటాం. అది భారతీయులంటేనని మీ అందరూ ఈ సందర్భంగా తెలియజేసుకుని సెలవు తీసుకుంటాం.